త్రిమూర్తులలో శివుడు ఒకరు. అన్నింటినీ తనలో లయం చేసుకుంటారు కాబట్టి లయకారుడు అంటారు. చేతిలో డమరుకం మొదలు ధరించి పులి చర్మం వరకు ప్రతి దాని వెనుక ఆంతర్యం ఉంటుందంటారు. ఇంతకీ పులి చర్మమే ఎందుకు ధరిస్తారు? శివుడు పులి చర్మం పైనే ఎందుకు కూర్చుంటారు? మెడలో పాము ఎందుకుంటుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. పరమేశ్వరుడు పులి చర్మంపై ధ్యానముగ్ధుడై కూర్చుంటారు. అసలు సృష్టిలో ఇన్ని జంతువులు ఉండగా పులి చర్మం పైనే ఎందుకు? బోలాశంకరుడు ఏం చేసినా అందులో ఆంతర్యం ఉండనే ఉంటుంది కదా అంటారు పండితులు. అయితే వీటిలో ముఖ్యంగా పులి చర్మాన్ని ఎందుకు ఆసనంగా చేసుకున్నారు అనే దానిపై శివపురాణంలో ఒక కథ చెబుతారు. అదేంటంటే, శంకరుడు సర్వసంగ పరిత్యాగి, దిగంబరుడిగా అరణ్యాలు, శ్మశానాల్లో తిరుగుతూ ఉండేవారు. ఓ రోజు ఆ మార్గంలో వెళుతున్న శివుడిని చూసిన మునికాంతలు ఆ తేజస్సుకి, సౌందర్యానికి చూపు తిప్పుకోలేకపోయారు. నిత్యం ఆయన్ను చూడాలనే కాంక్ష మునికాంతల్లో పెరిగింది. గృహంలో నిర్వహించాల్సిన దైవ కార్యాలు, నిత్య కృత్యాలు కూడా శివుడిని తలుచుకుంటూనే చేయసాగారు. తమ భార్యల్లో ఎప్పుడూ లేని ఈ మార్పునకు కారణం ఏంటా అని ఆలోచనలో పడిన మునులకు పరమేశ్వరుడిని చూడగానే సమాధానం దొరికింది. తమ భార్యల దృష్టి మరల్చాడన్న కోపం తప్ప ఆ దిగంబరుడే సదాశివుడని మరిచిపోయి సంహరించే ఆలోచన చేశారు. తాము స్వయంగా హింసకు పాల్పడలేరు కాబట్టి తమ తపోశక్తితో ఓ పులిని సృష్టించారు. నిత్యం దిగంబరుడు నడిచి వెళ్లే దారిలో ఓ గుంతను తవ్వి అందులో పులిని ప్రవేశపెట్టారు. స్వామి ఆ గుంత వరకు రాగానే తాము సృష్టించిన పులిని ఉసిగొల్పారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, మరి ఆయన ఆజ్ఞ లేకుండా మునులు శక్తితో ప్రాణం పోసుకున్న ఆ క్రూరముఖం ఏం చేయగలదు? అయితే తనపై ఎగిరిన పులిని సంహరించిన మహాదేవుడు మునుల చర్య వెనుకున్న ఉద్దేశం గ్రహించి పులితోలుని తన దిగంబర శరీరానికి కప్పుకున్నారు. పులి అమితమైన పరాక్రమానికి ప్రతీక, సంహారకారి, భయానకమైనది. అలాంటి పులి కూడా లయకారుడైన పరమేశ్వరుని ఎదుట నిలవలేదని, కాలస్వరూపుని ఎదుట నిలబడగలది ఏదీ లేదని చెప్పడమే ఇందులో ఉద్దేశం.